ఆడంగల్ కాపీ అను ఎఫ్ఎండి అలాగే బ్యాంక్ కాపీ తోటి వెళ్ళి వారి యొక్క నమోదును చేసుకుంటారు సార్. ఆ విధంగా నమోదు చేసుకున్న తర్వాత మనకు ఈ జిల్లాకు దాదాపుగా పది కంపెనీలు మనకు కేటాయించబడ్డాయి సార్. అందులో ముఖ్యంగా మనకు Jain company, Finolex company, Signet, Sudhakar P V C, Netafim, Nimbus.
ఒక్క నిమిషం అమ్మా. గౌరవనీయులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ గారి అధ్యక్షతన జరిగేటువంటి దిశ సభకి నమస్కారం తెలియజేస్తూ గౌరవ కలెక్టర్ గారికి మొట్టమొదటి విషయం, ఈరోజు దిశ మీటింగ్ ఉందనే విషయం కనీసం ఎమ్మెల్యేలకి కనీసం ఫోన్ చేసి కూడా చెప్పలేని పరిస్థితుల్లో మా ఎంపీ గారి అధ్యక్షతన జరిగే ప్రోగ్రాం విషయం కూడా మాకు ఇంటిమేట్ చేయకపోతే ఇది ఎంతవరకు కరెక్ట్ అనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. Last month fourteenth this month fourteenth జరిగే కంటెంట్ మాకు తెలియజేశారు డిఆర్ఓ గారు. ఈ రోజు ఉండే ప్రోగ్రాం ఓన్లీ మా పిఏలకి చెప్పారు, అది వాట్సాప్లో. ఒక ఎమ్మెల్యేలకి, ఒక ఎంపీ, మా ఎంపీ అధ్యక్షత జరిగే ప్రోగ్రాం ఎమ్మెల్యేలకు కూడా ఈ కనీసం ఇంటిమేట్ చేసే పరిస్థితి కూడా లేకుండా మీరు రండి అని చెప్పడం ఇది గౌరవం కాదేమో అనేది నా అభిప్రాయం అండి. ఈ మీటింగ్ సంబంధించి ఎమ్మెల్యేలు కనీసం వాట్సాప్ కాల్ అన్నా ఉందా, అంటే మెసేజ్ అన్నా ఉందా? పిఎల్కి ఇంటిమేట్ చేసేది సార్. ఒక సీఈఓ గారు పిఎల్కి ఫోన్ చేసేది, ఎమ్మెల్యేలకి ఇంటిమేట్ చేస్తే మేము కూడా ప్రిపేర్ అయ్యి తెలుసుకొని ఆయనతో పాటు మేము కూడా నలుగురు నడిచి ఈ ప్రాంగణానికి వస్తే ఎంత గౌరవంగా ఉంటుంది. దయించి ఇంకొకసారి అది రిపీట్ చేయకండి. కేంద్రాలు ఉండేటువంటి డిపార్ట్మెంట్లు అన్నింటిలో కూడా చాలా గొప్ప డిపార్ట్మెంటు అంగన్వాడీ. గర్భవతులు మొదలుకొని బాలింతల వరకు, పిల్లలు డెబ్బై రెండు నెలల పాటు ఎదిగేంత వరకు కూడా అంగన్వాడికి సంరక్షణలో పెరిగితే, పౌష్టికాహారం కరెక్ట్గా ఉంటే, న్యూట్రియంట్ ఫుడ్ కరెక్ట్గా ఉంటే, పుట్టే బిడ్డ ఆరోగ్యవంతుడైతే భారతదేశానికి ఒక ఆరోగ్యవంతుడిని అందించేందుకు బాగుంటుందని, అదేవిధంగా తల్లి ఆరోగ్యంగా ఉంటే పిల్లలకి మంచి పౌష్టికాహారం అందిస్తుందనే ఉద్దేశంతో ప్రపంచవ్యాప్తంగా యునెస్కోలో ఐక్యరాజ్య సమితి నుంచి పుట్టుకొచ్చింది అంగన్వాడీ కేంద్రాలు. అటువంటి దాన్ని మన భారతదేశ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈరోజు అంగన్వాడీ కేంద్రాలను ఏర్పాటు చేస్తున్న విషయం అందరికీ తెలుసు.
ఈ సందర్భంగా నేను కోరుకునేది ఏంటంటే, అంగన్వాడీ కేంద్రాల ద్వారా మనం రోజు పిల్లలకి బాలామృతం కానీ తల్లులు కానీ ఇచ్చేటువంటిది డిస్ప్లే బోర్డులు పెడితే అంగన్వాడీ కేంద్రాల దగ్గర ఇంకా కూడా గ్రామంలో అందరికి కూడా అవేర్నెస్ వస్తుంది. దీనివల్ల అందరూ దాన్ని చూసుకొని దీని యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే, హ్యూమన్ బీయింగ్ సైకాలజీ, పెద్ద సోపు వాడితేనే మన పెద్దోళ్ళు అనుకుంటారని, లైఫ్ బాయ్ వాడితే చిన్నోళ్ళు అనుకుంటారని ఒక నెగటివ్ ఇంపాక్ట్ ఉన్నట్టుగానే మేము పోయి ప్రైవేట్ హాస్పిటల్లోనే చూపించుకుంటేనే మా బిడ్డ తల్లి బాగుంటుంది, అంగన్వాడీ కేంద్రాల దగ్గర పోతే ఏదో చిన్నోళ్ళు అనుకుంటారనే భావన ఇంకా పల్లెటూరులో కొంత ఎక్కువగా ఉంది. ఇది అవేర్నెస్ తీసుకురావాల్సిన అవసరం అంగన్వాడీ కేంద్రాల మీద ఉంది. ఎక్కువ మంది ఇప్పుడు కూడా బాలింతలు, అదేవిధంగా గర్భవతులు, పిల్లలు ఉన్నప్పటికి కూడా అంగన్వాడీ కేంద్రాల్లో సింగిల్ డిజిట్స్లోనే ఆగిపోతున్నారు. ఈ అంగన్వాడీ వర్కర్స్ కానీ హెల్పర్స్ కానీ వీళ్ళు ఇంకా కూడా దాన్ని మోటివేట్ చేయాలి. మీరు తల్లులకి ఇచ్చేటువంటి ఏదైతే ఉందో దాన్ని డిస్ప్లేలో బోర్డు రూపంలో మీ అంగన్వాడీ కేంద్రాల దగ్గర కానీ పెట్టడం జరిగితే, అదేవిధంగా పిల్లలకి పుట్టిన పిల్లలకి ఆరు నెలల నుంచి డెబ్బై రెండు నెలల వరకు ఏమేమి ఇస్తామనేది తెలియజేసి దీని మళ్ళీ ఇన్స్పైర్ అయ్యి ఎక్కువ మంది దీన్ని సందర్శించి దీంట్లో జాయిన్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఏ గ్రామంలో అయితే ఎలిమెంటరీ స్కూల్ ఉందో అక్కడ మళ్ళీ ఒక అంగన్వాడీ కేంద్రం ఉండేటట్టు గౌరవ కమిటీ చైర్మన్ గారిని అడుగుతున్నా, ప్రభుత్వానికి సెంట్రల్ గవర్నమెంట్ తెలియజేసి ఎక్కువ అంగన్వాడీ బిల్డింగ్లు కానీ మనం తీసుకురాగలిగితే దాన్ని బాగుంటుంది. రెండోది, కట్టిన దగ్గర అంగన్వాడీ బిల్డింగ్లు కట్టిన దగ్గర నిన్న వర్షాలు వస్తే మడుగుల్లాగా నీళ్ళు అయిపోయింది. ఎక్కడైతే స్కూల్ బిల్డింగ్లు, ఎక్కడైతే అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయో అంతా లెవెలింగ్ కోసం ఎన్ఆర్ఈజిఎస్ కింద గ్రావెల్ కానీ నింపితే ఆ ప్రాంతం అంతా కూడా శుభ్రంగా ఉంటుంది, పిల్లలు ఆడుకోవడానికి కూడా, చిన్న పిల్లలు దోగాడేవాడు కానించి. అందుకని అంగన్వాడీ కేంద్రాల దగ్గర కూడా గ్రావెల్ ఫిల్లింగ్కి ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా కొంచెం నిధులు డైవర్ట్ చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం.